అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గౌరీ పరమేశ్వర ఉత్సవాలు, వెంకటేశ్వర మెట్ట, అల్లిపురం. కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా గౌరీ పరమేశ్వర ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజు సోమవారం సందర్భంగా ఇక్కడ ద్రాక్ష పళ్ళుతో ఇక్కడ అలంకరణ అయితే చేశారు. పువ్వులు, ద్రాక్ష పళ్ళుతో. వాటికి సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి. ప్రత్యేకంగా ఇక్కడ వచ్చిన భక్తులకు ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు, గోత్ర నామాలతో అభిషేకాలు చేశారు.
శ్రీ వెంకట గౌరీ గ్రామ ప్రజానిక అల్లిపురం గ్రామ ప్రజానిక సాయంకాల పూజాంగత్వేన శ్రీ చెప్పండి సూర్యకాంతనామధేయ నాగేంద్రనామధేయ నాగశ్రీనామధేయ రామకృష్ణనామధేయస్య ధరణినామధేయస్య శివస్వామ్యాభ్యార్థమే చౌదరి గోత్రః కోటేశ్వరనామధేయస్య మంగళనామధేయస్య నామధేయస్య ధ్యానం. అమ్మ మీరు పసుపు కుంకుమ అక్కడ పూర్తి చేయండి. ఓం యమునత్వా శివనామ గజానం గజానం కోటగణాసేతం కవచం గోప్రసాదోక్షమే ఉమాసుతం శోభనాశకరుణా విఘ్నేశ్వరాయ పార్వతీం జై శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ముఖాచమనం అభయచందావృతం నూతవస్త్రం సమర్పయామి. యజ్ఞ
ఈ యొక్క గౌరీ పరమేశ్వర ఉత్సవాల్లో భాగంగా వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఈ పందిరికి వచ్చి గౌరీ పరమేశ్వరుని దర్శనం చేసుకున్నారు. అలాగే కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు.
అక్షయనామధేయ దుర్గానామధేయస్య శ్రీ గౌరీ పరమేశ్వరాయ దేవతాభ్యో నమో నమః.
పంతులు గారు వాసుపల్లి గణేష్ కుమార్ గారి గోత్ర నామాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు.
శాంతి శాంతి శాంతి. నమః పార్వతీపతే హర ఓం నమ శివాయ.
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 నమస్కారం సమర్పయామి. శ్రీ గౌరీ పరమేశ్వర దేవతాభ్యో నమః.
కమిటీ సభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ గారికి శాలువా కప్పి సన్మానం కూడా చేశారు.
మహాదేవ
శంభో శంకర.
ఓం తత్పురుషాత్మహే మహాదేవాయ తన్నో త్రిభుజాతి
అనంతరము నక్షత్రహారతి కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది.
ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ
ఐశ్వర్యం భవతి శతమానం భవతి.
ఓం నమ శివాయ.
పట్టుకో, పైన పట్టుకోమా. సైడ్ ఇంకెవరు మూల అలా పడుకో, ఇచ్చారు ఎవరు?
గౌరీ పరమేశ్వరుల ఉత్సవాల్లో భాగంగా శనివారము అనగా 15వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరము మధ్యాహ్నము 12:30 మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రము 6 గంటలకు ఇక్కడ లక్కీ డిప్ కార్యక్రమం జరుగుతుంది. అనంతరము 78 కేజీల లడ్డు వేలంపాట కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత తిరువీధి ఉత్సవం ఊరేగింపు కార్యక్రమం అంటే అనుపు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేకించి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సోమవారము రాత్రి 8 గంటలకు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరిగేవు.
వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, వేడుకొందామా.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.